Surat Bombay shop అండి మాది, తెలుసు కదా. కాకాని రోడ్ వాసవి కాంప్లెక్స్ పక్కన బిసైడ్ వన్ నాట్ త్రీ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాపులు ఉంటాయండి. మన షాపుల ఆపోజిట్ లో మన గోడా ఉంటుంది. ఈ రోజు వచ్చేసరికి మనకి డైరెక్ట్ కంపెనీ నుంచి అహ్మదాబాద్ బాంబే నుంచి వచ్చిన పాప్కార్న్ టాప్స్ లో కాస్ట్ ఉన్న వాటిలోనే ప్రజెంట్ లో కాస్ట్ లో తెప్పించాము. సమ్మర్ వేర్గా వేసుకోవచ్చు, రేపు కాలేజ్ ఓపెన్ అయ్యాక పాపలు ఎవరికైనా వేసుకోవచ్చు, అందరికీ పనికి వస్తాయి. ఒక్కసారి ఐటమ్ చూపిస్తాను చూడండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసరికి double nine with popcorn quality వస్తుంది, ప్రింటెడ్. మీకు ఇక్కడ చూడండి ప్రతిదీ కూడా జెరీ లైన్ వస్తుంది. పాప్కార్న్ క్వాలిటీ అంటేనే జెరీ లైన్ విత్ నెక్కాడ మళ్ళీ స్టోన్ వర్క్ కూడా వస్తుంది. ఇవి ఎల్ ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు, కొంచెం ఫ్రీగా ఉంటుంది సైజు, స్ట్రెచబుల్ అనమాట. దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్, ప్రతి చార్ట్ అంతే ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా ఫోర్ కలర్స్. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి కొన్ని వైట్ ఉంటాయి, కొన్ని క్రీమ్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఇందులో కూడా సేమ్ ఫోర్ కలర్స్ వస్తాయి. అన్నీ కూడా సేమ్ క్లాత్, పాప్కార్న్ క్లాత్ వస్తుంది, స్ట్రెచబుల్, చాలా బాగుంటుంది. ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి ఈ ఫోర్ కలర్స్. ఓకేనా, నెక్స్ట్ డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి బాగుంది, ఈ క్లా ఈ డిజైన్ చాలా బాగుంది చూడండి, షిబోరి టైప్ లో వచ్చింది, ఫోర్ కలర్స్. ఇది కూడా సేమ్ మ్యాచ్, ఇది స్టోన్ వర్క్ స్ట్రెచబుల్. ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది. మొత్తం సిక్స్ డి చాలా ఉన్నాయి డిజైన్స్, కాకపోతే లిమిటెడ్ గా చూపిస్తున్నాను, టైం లేదని. ఇందులో కూడా ఈ ఫోర్ కలర్స్. ఓకేనా, నెక్స్ట్ డిజైన్ ఇది లీఫ్ డిజైన్, ఆకుల డిజైన్ వచ్చింది, ఇది కూడా బాగుంది. ఇదిగోండి కలర్ చార్ట్, క్రీమ్ కలర్ వచ్చింది, బ్లూ, పింక్, బ్లూ, నాలుగు నాలుగు కలర్స్. లాస్ట్ డిజైన్ ఇది చూడండి, సేమ్ క్లాత్ అంతా ఒకటే స్ట్రెచబుల్ క్లాత్, బాగుంటుంది. ఇందులో కూడా సేమ్ ఫోర్ కలర్స్ వస్తాయి. ఇట్లా ఈ ఫోర్ కలర్స్. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ డబల్ నైన్ పడుతుందండి అంతే. ఇది మీకు ఏ కాస్ట్ కావాలంటే ఆ కాస్ట్ లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ వన్ టెన్ లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి, స్క్రీన్ మీద కనపడుతుంది నెంబర్కి. సేమ్ అందులోనే కాకపోతే వన్ టెన్ పడుతుంది. కాకపోతే ఇది వచ్చేసరికి మీకు అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. ఇందాక మనం చూసిన స్ట్రైట్ కట్ కదా, అందులోనే అంబ్రిల్లా క్లాత్, సేమ్ క్లాత్ ఉంటుంది. ఒకసారి ఇది కూడా చూపిస్తా శాంపిల్. ఇది వచ్చేసరికి అంబ్రిల్లా మోడల్ వస్తుంది, బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్ వస్తుంది. ఇది కూడా అంతే సేమ్ ఎల్ అయినా వేసుకోవచ్చు, ఎక్స్ఎల్ అయినా ఎవరైనా వేసుకోవచ్చు, ఇద్దరిలో కొంచెం కట్టుకోవడానికి కంఫర్ట్ గా థ్రెడ్స్ కూడా ఇస్తాడు. ఇందులో కూడా సేమ్ యాజ్ ఫోర్ కలర్స్ వస్తాయి. అందులో ఎట్లా ఫోర్ కలర్స్, వన్ టెన్ లో కూడా సేమ్ అదే కలర్స్ వస్తాయి. యాక్చువల్గా అయితే ఇది మనం వచ్చేసరికి వన్ థర్టీ దాకా అమ్మాము. ఇది ఇదిగోండి లాస్ట్ అమ్మిన ప్రైస్. ఇది మన దగ్గర ఏ సెట్ అయినా ఇట్లా ప్రైస్ రాసి ఉంటుంది. ఇది వన్ థర్టీ అమ్మి కూడా ఇప్పుడు మనం తగ్గించి వన్ టెన్ పెట్టేసాం. ఎందుకంటే కాలేజీలు సమ్మర్ కొంచెం అట్లా ఓపెనింగ్లు ఉన్నాయి కాబట్టి కాలేజీ పిల్లలకి డైలీ వాడుకోవడానికి అట్లా ఉపయోగపడుతుంది, లో కాస్ట్లో పెట్టేశాము. కాకపోతే ఈ మినిమం ఒక టూ త్రీ సెట్స్ అలా తీసుకునేటట్టు చూసుకోండి, ఎందుకంటే కొంచెం స్టాక్ కూడా తక్కువగా ఉంది, అయిపోతుంది కాబట్టి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తా చూడండి.
ఇంగ్లీష్ డిజైన్ బాగుంది చూడండి. ఇట్లా లెటర్ లెటర్ వచ్చింది, ఇట్లా ఇంగ్లీష్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇందులో కూడా సేమ్ మనం చూసిన సెట్ లాగానే ఇది కూడా ఫోర్ కలర్స్ వస్తాయి. ఇంగ్లీష్ కలర్స్ వచ్చింది చూడండి, బాగుంటుంది కలర్స్. ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి. మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ రెండు సెట్లు మూడు సెట్లు ఎన్ని కావాలన్నీ మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి వాట్సాప్ చేసేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో డిజైన్ చూద్దాము. ఇందులో పర్పుల్ చూద్దాం. పర్పుల్ బాగుంది, ఇది చూడండి. ఇది కూడా బాగుంది, కలర్ చార్ట్ కూడా బాగుంది. ఇది కూడా ఫోర్ కలర్స్ వస్తాయి. ఏ సెట్ అయినా అంతే మాక్సిమం ఫోర్ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి వైట్ మీద వచ్చింది, బాగుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి వైట్ బాల్స్ టైప్ లో ఇచ్చాడు, చిన్న చిన్న బాల్స్. ఇదిగోండి, ఏ సైజ్ అయినా వేసుకోవచ్చు. ఎల్ ఎక్స్ఎల్ ఇద్దరు కంఫర్టబుల్. ఎల్ వాళ్ళు వేస్తున్నారు అనుకోండి, కొంచెం టైట్ కోసం ఇది టైట్ కట్టుకోవచ్చు. ఎక్స్ఎల్ వాళ్ళకి కొంచెం సరిపోతుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్. ఇదిగో ఈ డిజైన్ చూడండి, ఇది కూడా అంతే ఫోర్ కలర్స్ వస్తాయి. Green, purple, ash, blue, four colours. మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ స్క్రీన్ షాట్ తీయండి. మినిమం టూ త్రీ సెట్స్ తీసుకునేట్టు చూసుకోండి, ఓకేనా? ఎందుకంటే లో కాస్ట్ కదా, ninety nine, one ten, one one nought nine పడితే అంతే కాస్ట్. ఇవి నచ్చి టూ త్రీ సెట్స్ అట్లా తీసుకున్నట్టు ప్లాన్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది, మాకు కూడా ఈజీగా ఉంటుంది ప్యాక్ చేయడానికి. నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్దాం, అది కూడా చూపిస్తాను. మీ అందరికి ఒక డౌట్ ఉండొచ్చు, నైన్టీ నైన్కి ఇస్తున్నారు, వన్ నాట్ నైన్కి ఇస్తున్నారు, అసలు బాగుంటాయా బాగోవా అనే డౌట్ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది మిల్లు డైరెక్ట్గా మనం కొంటాం కాబట్టి మనకు అట్లా తక్కువగా ఇచ్చాడు అక్కడ. ఇప్పుడు మనం డైరెక్ట్గా బల్క్గా ఉంటుంది, ఇందాక చూశారు కదా మీరు, అట్లా బల్క్గా మనం పర్చేజ్ చేస్తాం కాబట్టి కొంచెం తక్కువ రేట్లో మనకి ఇస్తారు. మనం కూడా కొంచెం వేసేసుకొని కస్టమర్కి ఇచ్చేస్తా ఉంటాం. అందుకని లో కాస్ట్. బాగుంటే బాగుంటే డౌట్ పెట్టుకోవద్దు, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుండే మెయిన్ మనం తెస్తాము, ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ ఒకటి చూపిస్తాను చెప్పాను కదా, దాంట్లోకి వెళ్దాం. ఇప్పుడు డిమాండ్ ఉన్న ఐటమ్ లాస్ట్ టైం నేను ఇంట్లో కూడా తీసుకున్నాను మా మిస్సెస్కి, చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్. కలంకారీలో ప్యూర్ కాటన్ ఐటమ్ అనమాట. ఈ రెండిట్లు ఇవి వచ్చేసరికి కలంకారీ ప్యాంటు, కలంకారీ చున్నీ రెండు వస్తాయి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మీకు కాంబో అమ్మ, అంటే ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఎవరైనా వేసుకోవచ్చు. M, L, X L, double X L combo pack లాగా వస్తుంది అనమాట. అన్ని సైజ్ ఇప్పుడు షాప్కి వచ్చిన వాళ్ళు ఉంటారు, అన్న మా ఇంట్లో అమ్మాయి చిన్నగా ఉంది, వాళ్ళకే ఇవ్వచ్చు ఎల్ సైజు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు వస్తారు మా షాప్ కస్టమర్, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోమని డబుల్ ఎక్స్ఎల్ ఇవ్వచ్చు. అట్లా కాంబో అట్లా కూడా ఉపయోగపడతాయి మీకు. ఇది వచ్చేసరికి కలంకారీ చున్నీ ఫ్లవర్ టేస్ట్ అనమాట. ఇది చూడండి, పెద్ద చున్నీ, చున్నీ కూడా చూసారు ఎంత ఉందో. నేను ఇక్కడ నుంచి ఆ అబ్బాయి ఆ చివరి నుంచి ఉన్నాడు, అయినా కూడా ఎంత బాగా కనపడుతుంది చున్నీ, పెద్ద చున్నీ వచ్చింది. ప్యాంటు కూడా వచ్చేసరికి నాలుగు సైజులు అనమాట. మీకు ఇది ఓపెన్ చేసింది ఎల్ సైజ్ చూడండి ఎంత ఫ్రీగా ఉంది ఎల్ సైజ్ కూడా. ఇక్కడ ఎల్ సైజ్ చూపి ఎల్ సైజ్ చూడండి, మీ ఫిట్టింగ్ చూడండి. ఎల్ సైజ్ చాలా పెద్దది ఇచ్చాడు. ప్యాంటు, దుపట్టా మూడు త్రీ పీస్ సెట్ అనమాట, కాంబో ప్యాక్. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ప్రైస్ చాలా అంటే చాలా తగ్గింది, ఫోర్ సెవెంటీ ఫోర్ సెవెంటీ నాలుగు డెబ్బై పడుతుంది. ఇందులో వచ్చేసరికి కాంబో చెప్పాం కదా, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఇందాక ఓపెన్ చేసాను అదొకటి. మొత్తం నాలుగు సైజులు వస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. కలర్ అనమాట, కొంచెం డిఫరెంట్ గా ఉండేది కలర్. రెగ్యులర్ పింక్, రెడ్ అట్లా కాకుండా హ్యాష్ కలర్ వచ్చింది కొత్తగా, బాగుంది కలర్ కూడా. కలంకారీ ప్యాంటు,
బ్లాక్లో కనపడుతుంది.
చున్నీ, త్రీ పీస్ సెట్ అనమాట. ఇది కూడా సేమ్ యాజ్ అదే ప్రైస్ పడుతుంది, ఫోర్ సెవెంటీ. ఇందులో మెహందీ, ఇందాక చూసిన డిజైన్లోనే ఫోర్ కలర్ చార్ట్ ఉంది. మెహందీ గ్రీన్ ఉంది, యాష్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇందాక మనం ఓపెన్ చేసిన పింక్, ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కాంబోస్. ఇదిగో చూడండి మెహందీ. ఇందులో వచ్చేసరికి కూడా సేమ్ యాజ్ కలంకారీ ప్యాంట్ వస్తుంది, మనకి ఇందాక చూపించినట్టు పెద్ద దుపట్టా వస్తుంది. ఓకే, ఇందులో కూడా కాంబో సైజు ఫోర్ సైజెస్ వస్తాయి అనమాట. M, L, X L, double X L, four sizes ఎవరైనా వేసుకోవచ్చు. కొంచెం లావుగా ఉన్న డబుల్ ఎక్స్ఎల్, సన్నగా ఉన్న వాళ్ళకి ఎల్. ఓకేనా, నెక్స్ట్ కలర్ చూపిస్తాను. పిస్తా లైట్ గ్రీన్ వస్తుంది. ఓకేనా, ఇక్కడికి వచ్చేసరికి మధ్యలో ఫ్లవర్ సేమ్ ఇందాక మనం చూసిన సెట్ లాగా మధ్యలో ఇట్లా ఫ్లవర్ వస్తుంది. Three by fourth hands, dupatta, Kalamkari pant, three piece set. ఇది యాజ్ సేమ్ అదే ప్రైస్, అన్నీ కూడా ఫోర్ సెవెంటీ పడతాయి. కాకపోతే ఇది వచ్చేసరికి డిమాండ్ ఐటమ్, ఎంత త్వరగా పిక్ చేసుకుంటే అంత ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది మీకు కూడా షాపుల్లో కానీ ఇళ్ళలో అమ్ముకునే వాళ్ళు కానీ. చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేసరికి త్రీ లైన్స్ వచ్చింది, మధ్యలో అంతా ఫ్లవర్ వచ్చింది. డైయింగ్ బాగా వేసాడు, చాలా బాగా వేసాడు డైయింగ్ ఇది. ఓకేనా, లాస్ట్లో మీకు వీడియో ఒకటి చూపిస్తాను, చిన్నది ఒకటి ఉంది. మనం చూసాం కదా, అది వచ్చేసరికి కాటన్ ఫీల్ వస్తుంది క్లాత్. ఇది వచ్చేసరికి రేయాను, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇదిగోండి చూసుకోండి, ఇక్కడ మొత్తం నెక్కాడ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, లాంగ్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్, కొంచెం ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి సేమ్ కాస్ట్ పడుతుంది. ఇదిగోండి కలర్స్, ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది కూడా ప్రైస్ అయితే same price two fifty nine. ఇందాక మనం చూసింది ఎక్సెల్ కాటన్లో, ఇది డబుల్ ఎక్సెల్ రేయాన్లో, అంతే తేడా ఇంకేముంది. ఇందులో డిజైన్స్ రెండు మూడు ఉన్నాయి, మీకు నచ్చితే పిక్ చేసుకోండి. లేదన్నా కొంచెం డిజైన్ మంచిది ఉన్నది వేసేయండి అంటే ఆ సెట్ అయినా వేసేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా, ఇందులోనే కొంచెం వేరే కాస్ట్లో వేరే కొత్త మోడల్ ఒకటి వచ్చింది, అది చూపిస్తాను ఇప్పుడు. చూస్తానండి కలెక్షన్ అయిపోయింది. మీ అందరు డౌట్ రావచ్చు ఈ ఛానల్లో ఏంది అబ్బాయి అని. ఆయన మా బ్రదరేనండి, కాకపోతే ఆయన మీకోసం పర్చేజ్లో ఉన్నాడు, ఐటమ్ కొనడానికి వెళ్ళాడు. కాటన్ ఐటమ్ అని టాప్స్ అని అన్నింటికి అటు పర్చేజ్లో ఉన్నారు, అందుకని నీ వీడియో తీయాల్సి వచ్చింది. మీకు వీటిలో ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ మీకు నెంబర్ కనపడుతుంది, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఒక పది నిమిషాలు లేట్ అయినా కానీ రెస్పాండ్ అవుతాం. ఓకేనా, మన షాప్ అడ్రస్ మళ్ళీ చెప్తాను వినండి. కాకాని రోడ్, విజయవాడ హైవే మీద కొంచెం ముందుకు వస్తే కాకాని రోడ్డు, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాపులు. Surat and Bombay store అని బయట ఎవరు అడిగినా చెప్తారు, మన మెయిన్ రోడ్డు మీకు వస్తే వాసవి కాంప్లెక్స్ దగ్గర. ఓకేనా, Okay, good bye.
టాప్స్ లో మోడల్స్ చూపిస్తున్నారన్న, మాకు కొంచెం మదర్ టాప్స్ కావాలి, ఫీడింగ్ టాప్స్ ఏమైనా మోడల్స్ ఎప్పుడు తెప్పిట్లే అంటే వస్తాయి, కాకపోతే లిమిటెడ్ గా వస్తాయి, వచ్చిన వచ్చినట్టు అయిపోతూ ఉంటాయి. కానీ ఈసారి మటుకు చాలా స్టాక్ వచ్చింది, అందుకే చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసరికి ఫీడింగ్ టాప్, మనకి ఇక్కడ జిప్ వస్తుంది, ఓపెన్ జిప్ అయినమ్మా, ఇబ్బంది ఏమి ఉండదు. టూ సైడ్ జిప్ వస్తుంది, డిజైన్ ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇందులో వచ్చేసరికి ఫోర్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా రేట్ చాలా రీజనబుల్ రేట్లో three by four hands, thread work. May mother top వచ్చేసరికి ఈ ప్రైస్ వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ నైన్ పడుతుంది. చూసుకోండి ప్రైస్ ఇక్కడే ఉంటుంది, మన షాప్లో ఏదైనా ప్రైస్ మ్యాక్సిమం ఇక్కడే ఉంటాయి. టూ ఫిఫ్టీ నైన్. ఇందులోనే మీకు డబుల్ ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఒకటి చూపిస్తాను ఓపెన్ చేసి. అది కూడా వచ్చేసరికి సేమ్ కాస్టే పడుతుంది, అది కూడా ఫీడింగ్ టాపే సేమ్. ఆ డిజైన్ ఓపెన్ చేస్తాను. రేయాన్ అయినా కూడా మీకు లోపలికి వచ్చేసరికి ఇక్కడ చెస్ట్ పార్ట్ వరకు వస్తే లైనింగ్ వచ్చేస్తుంది, కంఫర్ట్గా ఉంటుంది, జిప్ వస్తుంది. ఓకేనా? ఇందులో వచ్చేసరికి మీకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది, navy blue, pink, lavender colour, four colours వస్తాయి. ఫోర్ మంచి మ్యాచింగ్ వచ్చింది. ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ ట్వంటీ నైన్ పడుతుంది, త్రీ ట్వంటీ నైన్ పడుతుంది. టూ పీసెస్ చూశారు మన దగ్గర, టాప్స్ చూశారు. ఫీడింగ్ టాప్లో ఫస్ట్ టైం వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. ఒకసారి చూపిస్తా చూడండి. మళ్ళీ అందులో స్పెషల్ ఒకటి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి నైరా కట్ టాప్ వస్తుంది. ఇదిగోండి, సైడ్ అంతా లేస్ వర్క్ వస్తుంది, బోర్డర్లో మళ్ళీ ఫ్లవర్ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా థ్రెడ్తో కుట్టినట్టు ఇట్లా, కాకపోతే మనకి ఇది ప్రింటెడ్ కానీ థ్రెడ్తో కుట్టినట్టు ఉంటుంది, బటర్ఫ్లై డిజైన్. నెక్ అంతా కూడా మళ్ళీ వర్క్ వస్తుంది. Three by fourth hands. ఇందులో వచ్చేసరికి ఫోర్ కలర్స్ వస్తాయి. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది, కంఫర్ట్ క్లాత్.